అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మట్టిని ముట్టుకున్నా కూడా బంగారం చేసే రోజు. మీరు ఇంతకాలం ఎదురు చూస్తున్నారు, మా కోరికలు తీరటం లేదు, మా ఆశలు తీరటం లేదు, మేము అనుకున్నవి ఏవీ జరగటం లేదు, ఎంతో కాలంగా పనులన్నీ పెండింగ్లో పడిపోతున్నాయి, ఎన్నో కోరికలు అలా ఆగిపోయి ఉన్నాయి. అలాంటి వాటి కోసం అన్నింటికీ కూడా ఒక అద్భుతమైన రోజుని మీకోసం తీసుకువచ్చాను. ఈ రోజు కనుక నేను చెప్పినట్టు మీరు చేశారు అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీ ఎంత పెద్ద కోరికైనా కూడా తీరిపోతుంది. శుక్రవారం ప్లస్ నాలుగవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫోర్ ఫోర్ ఫోర్టల్ డే అతి శక్తివంతమైన రోజు. ఎంత పెద్ద కోరికైనా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతుంది. ఈ రోజున మట్టిని ముట్టుకున్న బంగారంగా మారిపోతుంది. జరగనే జరగదు, కాదు లేదు అన్న కోరిక సమస్య కూడా ఈ ఫోర్ ఫోర్ ఫోర్టల్ డే రోజున నేను చెప్పినట్టు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుంది. ఎందుకంటే ఆ ఒకే నెంబర్ టూ టైమ్స్ రిపీట్ అయినప్పుడు ఆ రోజుకి చాలా శక్తి ఉంటుంది, అధికంగా ఉంటుంది శక్తి. అలా ఒకే నెంబర్ రిపీట్ అయినప్పుడు విశ్వశక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. మనం నార్మల్ డేస్లో చేసినప్పుడు వచ్చే రిజల్ట్ కంటే కూడా ఇలాంటి స్పెషల్ డేస్లో చేసినప్పుడు, అంటే పౌర్ణమి, అమావాస్య, పోర్టల్ డేస్లో చేసినప్పుడు ఫలితం అన్నది వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ఇలాంటి స్పెషల్ డేస్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మునులు, యోగులు, జ్యోతిష్యులు, తాంత్రిక పూజలు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి స్పెషల్ డేస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ రోజు విశ్వం శక్తి చాలా అధికంగా ఉంటుంది కాబట్టి ఆ రోజు ఏం చేసినా కూడా ఒకేసారికి తీరిపోతుంది, జరిగిపోతుంది కాబట్టి. అంటే నార్మల్ డేస్లో మనం ఒకటికి రెండు సార్లు చేస్తుంటాం, కానీ ఒక్కసారి రిజల్ట్ వస్తుంది, ఒక్కసారి రాదు. కానీ ఇలాంటి స్పెషల్ డేలో ఒక్కసారి చేశాము అంటే ఇక అయిపోయినట్లే, ఇక జరిగిపోయింది అంతే. జరిగిపోయింది అంటూ నిశ్చింతగా గుండెల మీద చెయ్యి వేసుకొని అలా ఆరాంగా మనం ఉండిపోవచ్చు. అంతటి శక్తివంతమైన రోజు ఈరోజు. ప్రతి నెల కూడా ఒక్కసారి ఈ పోర్టల్ డే అన్నది రానే వస్తుంటుంది. ఆ రోజున గనక మీరు ఉపయోగించుకోగలిగారు, చక్కగా మీరు యూటిలైజ్ చేసుకోగలిగారు అంటే అద్భుతమైన రిజల్ట్ మీకు సొంతమవుతుంది. మనకు ఇది వరకు కూడా చాలా మందికి పోర్టల్ డేస్ అంటే ఏంటివనేది తెలియదు, వాటిని ఎలా యూస్ చేసుకోవాలో కూడా తెలియదు. ఖచ్చితంగా అందరూ ఈ పోర్టల్ డేస్ అంటే ఏంటి అని తెలుసుకుని వాటిని ఎలా యూస్ చేసుకోవాలి, ఆ రోజు మనం ఎలా ఉండాలి, ఏం చేస్తే మన కోరికలు తీరుతాయి అన్నది తెలుసుకుంటే అందరూ కూడా వారి ప్రాబ్లమ్స్ నుంచి వారు చక్కగా బయటపడతారు, వారి కోరికలు అనేవి వారు తీర్చుకుంటారు. ఇక ఈ ఫోర్ ఫోర్ పోర్టల్ డే రోజున ఏం చెయ్యాలి, అని అనుమానం వచ్చిందా? ఖచ్చితంగా మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆలోపు మన ఛానల్ని ఫాలో అయిపోండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, విసిగి వేసారిపోయి ఉన్నాం, సరైనటువంటి రిజల్ట్ లేక అంటూ చాలామంది అడిగారండి. అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించ ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకు కాల్ అంటున్నాను అంటే ఈయన కేవలం ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకి పరిష్కారాలు అందిస్తారు. మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు, అంత దూరం వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. మేము అలా బయటకు వెళ్తే మా ఇంట్లో కూడా తెలుస్తుందండి, ఒప్పుకోరండి, అట్లా కుదరదు. మా ఇంట్లో కూడా ఎవరికీ తెలియకుండా మేము ఈ ప్రాబ్లంకి పరిష్కారం అనేది తెలుసుకోవాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో తప్పకుండా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పరిష్కారం ఇస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఫోర్ ఫోర్ ఫోర్టల్ డే, నాలుగవ తారీఖు నాలుగవ నెల, ఒకే నెంబర్ రెండు సార్లు ఒకేసారి కలిసి వచ్చిన రోజు ఫోర్టల్ డే. ఈ ఫోర్ ఫోర్ ఫోర్టల్ డే విశ్వశక్తి అధికంగా ఉన్న రోజు. ఈ రోజు మీరు దేన్ని మేనిఫెస్ట్ చేసినా, కోరుకున్నా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతుంది. ఈ పోర్టల్ డేకి ఉన్న శక్తి ఎలాంటిది అంటే, మనం భగవంతుడి దర్శనానికి వెళ్ళాం, మన ముందు చాలా పెద్ద క్యూ ఉంది, వందల మంది నిలబడుకుని ఉన్నారు. ఇక వాళ్ళందరూ ముందుకు వెళ్ళి మన వంతు వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అమ్మో ఇంత పెద్ద క్యూ ఉంది, వీళ్ళందరూ వెళ్ళిపోయేది ఎప్పుడు, నా వంతు వచ్చేది ఎప్పుడు అంటూ మనం చాలా భయపడుతూ ఉన్నప్పుడు ఒక్కసారి మన ముందు ఉన్న గేటు ఓపెన్ చేసి మీరు ఈ దారి గుండా వెళ్ళండి అని పంపుతారు చూడండి, అలాగన్నమాట. అంటే చుట్టూ తిరిగి ఎంతోసేపు ఎదురు చూసుకుని ఎంతో కష్టపడి క్యూలో నిలబడుకొని దేవుడి దగ్గరికి చేరటం అంటే నార్మల్ డేస్లో పరిహారాలు చేయటం. ఇక సడన్గా మన ముందు వంద మంది ఉన్న, వేల మంది ఉన్నప్పుడు సడన్గా మన ముందు ఒక్క గేటు ఓపెన్ చేసి మీరు ఈ దారి గుండా వెళ్ళండి అంటూ నేరుగా దేవుడి దగ్గరికి పంపుతారు చూడండి. అది ఈ పోర్టల్ డేకి ఉన్నటువంటి శక్తి. అంటే మీరు ఈరోజు ఏది కోరుకున్నా, ఏది మేనిఫెస్ట్ చేసుకున్నా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతుంది, జరిగిపోతుంది. ఎందుకు అంటే నేరుగా మీరు దైవానికి కనెక్ట్ అవుతున్నారు. ఈరోజు విశ్వానికి కనెక్ట్ అవుతున్నారు. విశ్వానికి అధికంగా శక్తి ఉంటుంది. ఇంతకు ముందు కంటే కూడా ఈ ఫోర్టల్ డే రోజున విశ్వశక్తి చాలా ఎక్కువ ఉంటుంది. మీ కోరిక అనేది గంటల్లోనే నెరవేరిపోతుంది. గంటలు విశ్వానికి వెంటనే చేరిపోతుంది. ఆ విశ్వం అనేది మీకు మీ కోరిక గంటల్లో నెరవేర్చేస్తుంది. మీకు ఉన్న ఎటువంటి కోరికైనా సరే, డబ్బు, సంపాదన, ఆస్తి, అంతస్తు, కారు, బంగ్లా, ఉద్యోగం, ఆరోగ్యం, పెళ్ళి, పిల్లలు, కోరిన వ్యక్తి కోసం, ప్రేమ కోసం, పిల్లల చదువుల కోసం, కోరిన జాబ్ కోసం, ప్రమోషన్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం, లేక మీ ఇంట్లో గొడవలు ఉన్నాయి, అత్త మామలు, అత్త ఆడపడుచుల ఆరళ్ళు ఎక్కువ ఉంటున్నాయి. ఇలా మీరు ఏది కోరుకుంటారో దాన్ని మీరు కోరుకోవచ్చు. మీరు దేనికోసమైనా కూడా చెయ్యొచ్చు. మీరు ఈ రోజు కనుక, ఈ ఫోర్టల్ డే రోజు కనుక నేను చెప్పినట్టు చేశారు అంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ కోరిక తీరిపోతుంది. మీ సమస్య అన్నది తీరిపోతుంది. మీరు మట్టిని ముట్టుకున్నా కూడా బంగారం అయిపోతుంది. ఎందుకంటే విశ్వంలో అంత శక్తి ఆ రోజు నిమిడీకృతమై ఉంటుంది. ఈ రోజు ఈ ఫోర్టల్ డేస్ని కనుక మనం యూజ్ చేసుకున్నామంటే మన లైఫ్ ఎట్లానో ఉంటుందండి. మనలో చాలామందికి తెలియక ఈ ఫోర్టల్ డేస్ని అస్సలు మనం యూజ్ చేసుకోం. నార్మల్ డేస్ కంటే ఈ రోజు కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయి. వెంటనే విశ్వం గ్రహిస్తుంది మన కోరికను. ఇక మీరు ఈరోజు ఏం చెయ్యాలి అంటే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. చాలా క్లియర్గా ఉండాలి బిర్యానీ ఆకు, అంటే నీట్గా ఉండాలి. ఎక్కడ మచ్చలు మరకలు లేకుండా, ఎక్కడ ముక్కలు లేకుండా, విరిగిపోకుండా చక్కగా ఉన్న ఒక బిర్యానీ ఆకు, ఒక బే లీఫ్ తీసుకోండి. ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. దాని మీద మీరు ముందుగా ఒక ఏంజల్ నెంబర్ని రాయాలి. వన్ వన్ సెవెన్ సిక్స్, కింద వన్ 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 అంటే ట్రిపుల్ వన్, ఇట్లా మీరు రాయాలి. నేను స్క్రీన్ మీద ఇస్తా ఎట్లా రాయాలని. ఇలా ఒక పక్క రాయండి బిర్యానీ ఆకుకి. సెకండ్ రెండవ వైపు తిప్పేసి మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఏం మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు, ఏం జరగాలి అనుకుంటున్నారు, అది మీరు సింపుల్గా రాయటానికి ట్రై చేయండి. ఇలా రాశాక మీ కోరిక, మీ సంకల్పం ఏదే ఉందో అది గట్టిగా చెప్పుకోండి. ఇక ఇక్కడ ఈ నెంబర్ ఏదైతే చెప్పామో one one seven six triple one, ఈ నెంబర్ని ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక మీరు ఏం చేస్తారు, విజువలైజేషన్ చేసుకోండి. మీరు కోరిన కోరిక తీరిపోయింది, దానివల్ల మీరు హ్యాపీగా ఉన్నారు అంటూ మీరు ఊహించుకోండి. మీరు కోరిన కోరిక తీరిపోతే మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అలా మీరు ఊహించుకొని ఆనందంతో, ఉత్సాహంతో మీరు ఏం చేస్తారు, ఆ బిర్యానీ ఆకును కాల్చేయండి. అలా కాల్చేసి ఆ బూడిద తీసుకెళ్ళి బయటకు వెళ్ళి విశ్వంలో ఊదేయండి. అంటే విశ్వానికి మళ్ళీ సరెండర్ చేస్తున్నారు మీ కోరికను బూడిద రూపంలో.
ఇలా గనుక మీరు చేశారంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు కోరిన కోరిక ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఫోర్టల్ డే అంటే చాలా శక్తివంతమైన రోజు. ఎంత శక్తి ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. అలాంటి రోజును ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. మీ తీరని కోరికలు ఏవైనా ఉంటే ఈరోజు ఖచ్చితంగా తీరిపోతాయి. ఈరోజు అయితే యూస్ చేసుకుని మీ కోరికలను మీరు తీర్చేసుకోండి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.